ఏపీ వ్యాప్తంగా లిక్కర్ అమ్మకాలు జోరుగా సాగుతున్నాయి. రాష్ట్రంలో నూతన మద్యం పాలసీ తీసుకొచ్చిన తర్వాత కేవలం రెండు నెలల్లోపే ఎన్ని కోట్ల రూపాయల మద్యాన్ని మందుబాబులు తాగేశారో తెలిస్తే ఆశ్చర్యం కలగక మానదు. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో మద్యం ప్రభుత్వ మద్యం షాపుల ద్వారా విక్రయాలు జరిగాయి. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రభుత్వం మద్యం వ్యాపారానికి స్వస్తి పలికింది. గత విధానాన్ని తీసుకొచ్చింది. టెండర్లు పిలిచి లాటరీ పద్ధతి ద్వారా ప్రైవేట్ వ్యక్తులకు మద్యం షాపుల కేటాయింపు జరిపింది. అక్టోబర్ పదహారవ తేదీ నుంచి రాష్ట్రంలో మూడు వేల మూడు వందల దుకాణాల్లో మద్యం అమ్మకాలు జరుగుతున్నాయి. ఈ క్రమంలో ఎక్సైజ్ శాఖ డిసెంబర్ తొమ్మిది నాటికి అంటే యాభై ఐదు రోజుల్లో జరిగిన మద్యం అమ్మకాల లెక్కలను విడుదల చేసింది. కేవలం యాభై ఐదు రోజుల్లో నాలుగు వేల ఆరు వందల డెబ్బై ఏడు కోట్ల రూపాయల మేర మద్యం వ్యాపారం జరిగింది. అరవై ఒకటి పాయింట్ ఆరు మూడు లక్షల మద్యం కేసులు అమ్ముడయ్యాయి. పంతొమ్మిది లక్షల ముప్పై మూడు వేల ఐదు వందల అరవై కేసుల బీర్లు విక్రయించినట్లు ఎక్సైజ్ శాఖ తెలిపింది. తమకు ఇరవై శాతం కమిషన్ ఇవ్వాలని మద్యం దుకాణ యజమానులు డిమాండ్ చేస్తున్నారు. ఇరవై శాతం కమిషన్ ఇవ్వకుంటే నష్టాలు చవిచూస్తామని మద్యం విక్రయదారులు పేర్కొంటున్నారు. కమిషన్ అంశంపై రాష్ట్రంలో ఓ పక్క చర్చ జరుగుతూ ఉండగా ఎక్సైజ్ శాఖ అధికారులు యాభై ఐదు రోజుల వ్యవధిలో జరిగిన మద్యం అమ్మకాల వివరాలు వెల్లడించారు.